సో ఓన్లీ బౌండరీస్ మారినాయి, administration will be the same. Administration అంటే ఓవరాల్ ఐడియా ఆఫ్ ఆనరబుల్ CM కానీ, suggestions and directions of honourable deputy CM అవన్నీ సేమ్. ఓన్లీ మన జ్యూరిస్డిక్షన్ ఒక అడ్మినిస్ట్రేటివ్ సెటప్ నుంచి ఇటు వచ్చాం. అయినప్పటికీ కూడా ఏదైతే ఆలోచనతో గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ జిల్లాలు పునర్విభజన చేశారో దాని తగ్గట్టుగానే మనం ఇంకా స్పీడ్గా, స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అంటారు కదా, దాని తగ్గట్టుగానే మనము ఇమ్మీడియట్గా మీరు ఏం చేస్తారంటే నెక్స్ట్ వన్ వీక్, నెక్స్ట్ 2 వీక్స్లో మీరు చేయవలసిన పని, what all files మీరు ఆల్రెడీ కన్సర్న్డ్ ఆఫీసర్స్కి, అంటే మండల లెవెల్ నుంచి డివిజన్ లెవెల్కి ఆర్ కలెక్టరేట్కి పంపించడం అన్నీ కూడా ఇమ్మీడియట్గా అవన్నీ తెచ్చుకొని ఇటుపక్కకి, ఓకే, ఇటుపక్క కలెక్టర్కి కానీ ఆర్ ఎల్స్ కన్సర్న్డ్ హెచ్ఓడిసికి కానీ మీరు పంపి.